Welcome to A nine T V. Prakasam జిల్లా ఒంగోలు కిమ్స్ ఆసుపత్రి కార్డియాలజీ విభాగంలో TAVI అను అత్యాధునిక చికిత్స నిర్వహించడం జరిగింది. దీంతో ఆపరేషన్ లేకుండానే మూసుకుపోయిన గుండె కవాటాలను ఈ చికిత్స ద్వారా మార్పిడి చేసి అరుదైన ఘనతను సాధించారు. ఈ మేరకు ఒంగోలులోని కిమ్స్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆసుపత్రి యాజమాన్యం ఈ వివరాలను వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో executive director Girinaidu, chief operating officer Ankireddy, medical director Sriharireddy తదితరులు పాల్గొన్నారు.
కిమ్స్ హాస్పిటల్ అనేది వైద్య రంగంలో అనేక రకమైనటువంటి శస్త్రచికిత్సలు కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా అప్డేట్ అవ్వడం, ఆ అప్డేట్ అయినటువంటి సర్జరీస్ కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ అన్నీ కూడా మన కిమ్స్ హాస్పిటల్ ఒంగోలులో చేయడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. సో మేము చేసినటువంటి టావీ అనేది ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒక ప్రొసీజర్ చేసాము. ఇది రెండో ప్రొసీజర్, డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట. అంటే అప్పుడు ఉన్నటువంటి పేషెంట్కి ఇప్పుడున్న పేషెంట్కి ఎంటైర్లీ డిఫరెంట్ ప్రొసీజర్ చేశాం కాబట్టి అది మీ అందరి ద్వారా అందరికీ ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా మనం దీన్ని పరిచయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మనకు డాక్టర్ కపిల్ కార్తికేయ రెడ్డి గారు, ఆయన కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, అలాగే మన మెడికల్ సూపరింటెండెంట్ శ్రీహరి గారు, యాజ్ యూజువల్గా పేషెంట్ బ్రహ్మారెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఇక్కడ అనుకుని ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే మనం చేసేటువంటి ప్రతి ప్రొసీజర్ అనేది పేషెంట్లందరికీ కూడా అంటే మనకు ప్రకాశం జిల్లా వాసులందరికీ తెలిస్తే వాళ్ళు వేరే వేరే నగరాలకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఆ చేసుకునే దానికంటే అతి తక్కువ ఖర్చులో ఇక్కడ మన జిల్లాలో మన ఈ వైద్య సేవలు అనేది కిమ్స్ హాస్పిటల్లో అందిస్తున్నామని తెలియజేసేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం. సో కాబట్టి అందరూ కూడా ఈ మనం చేసినటువంటి ఈ ప్రొసీజర్ను అందరికీ కూడా అందరి అంటే ప్రకాశం జిల్లా వాసులందరికీ తెలియజేసే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ ఏమి మీ కపిల్ కార్తికేయ రెడ్డి గారు ఇప్పుడు మనం చేసినటువంటి ప్రొసీజర్ని మీకు వివరిస్తారు. Thank you.
Facilities ఉన్నటువంటి హాస్పిటల్, అది కూడా ఆరోగ్యశ్రీలో మన వాళ్ళందరికీ అందుబాటులో ఉన్న హాస్పిటల్ అని సద్వినియోగం చేసుకోవాలి. త్వరలోనే మేము ఈవెన్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా అటువంటి సేవలు అందించడానికి మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి ఇటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ మీరు అందరూ ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you one and all.
వేదిక మీద ఉన్న సిఇఓ అంకిరెడ్డి సార్కి, అలాగే కార్తీక్ సార్ టీం మొత్తానికి, శ్రీహరి సార్కి ముందుగా ధన్యవాదాలండి.
మా నాన్నగారు చిన్నబ్రహ్మారెడ్డి, కూడా చిన్నబ్రహ్మారెడ్డి నాన్నగారు retired teacher. Seven years back open heart surgery చేయించాం విజయవాడలో. చేసిన తర్వాత ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ బాగుంది. రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ సడన్గా పడిపోయారు. పడిపోయిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి మొత్తం అన్ని టెస్ట్ ఆల్ టెస్టులు చేయించారు. చేయించిన తర్వాత సార్ ఇలా కవాటం క్లోజ్ అయిపోయిందండి, రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది అని చెప్పున్నారు. చెప్పిన తర్వాత మా బ్రదర్ సిస్టర్ యూఎస్లో ఉంటారు. అన్న మనం చెన్నై కానీ లేకపోతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే బాంబే కానీ ఎక్కడైనా సరే ఎంత ఖర్చు అయినా పర్లేదు, ముందు ఆయన సేవ్ చేద్దామని చెప్పేసి సార్ వాళ్ళు అందరూ రిపోర్ట్స్ అన్ని ఇచ్చారు. నేను టెన్ హాస్పిటల్స్ మొత్తం రిపోర్ట్స్ అన్ని పంపించి ఎంక్వైరీ చేయించానండి. ఇక్కడ డబ్బు సమస్య కాదు. తర్వాత చూసుకున్న తర్వాత సార్ వాళ్ళతో మాట్లాడారు, అంకిరెడ్డి సార్ వాళ్ళతో కానీ కపిల్ సార్ టీం వాళ్ళతో మాట్లాడితే అష్యూరెన్స్ ఇచ్చారు. సార్ హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ మేము ఇస్తున్నాం, ఏజ్ ఎక్కువ అయినా సరే మేము ఇస్తాం, మేము ఛాలెంజ్గా చేస్తామని చెప్పి చెప్పున్నారు. అట్లాగే ఛాలెంజ్గా తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చేశారండి. చాలా గ్రేట్, thank you sir. అందరి టీం మొత్తానికి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు తక్కువలో కూడా చేశారు. ఛాలెంజ్గా చాలా నీట్గా చేశారండి. ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటిది ఏం లేదు. హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. సర్జరీ చేసిన సెకండ్ డే ఇంటికి పంపించారు. ఇప్పటికి టెన్ డేస్ అయిందండి. ఈరోజు చెకప్ చెకప్కి వచ్చినాం. ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. చాలా రిస్క్లో కూడిన సర్జరీ ఇది. యూట్యూబ్లో కొట్టాను, చెక్ చేశాను. తర్వాత మా బ్రదర్ సిస్టర్ ఉంటే యూఎస్ కూడా పంపించారు రిపోర్ట్స్. చాలా రిస్క్ ఫ్యాక్టర్ అన్నారు, కానీ చాలా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారండి. చాలా గ్రేట్. ఇట్లాగే ఈ కిమ్స్ హాస్పిటల్ యాజమాన్యం ఇంకా సక్సెస్ఫుల్గా జరగాలని అందరూ అనుకుంటారు. కార్ కార్పొరేట్ హాస్పిటల్ అంటే రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అని, కానీ అన్ని హాస్పిటల్లో పోల్చుకుంటే నాకు ఇక్కడే తక్కువ అనిపించింది అన్ని రకాలుగా. కాబట్టి ఇంకా ఈ హాస్పిటల్ అందరూ ఉపయోగించుకోవాలండి. మనం అనుకుంటాం ఏ జబ్బు రాగానే హైదరాబాద్ పోదాం, విజయవాడ పోదాం, కానీ అన్నిటికంటే అడ్వాన్స్ టెక్నాలజీతో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అని స్టడీ చేసాం. లైఫ్ కాదండి ఇది. కాబట్టి స్టడీ చేసి ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ చేయించుకున్నామండి. ఎటువంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉన్నాం. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you very much.
దాని ద్వారానే బయటకు వెళ్తుంటది. అది వయసు పెరిగే కొద్దీ చూడండి మూతపడిపోయింది. ఇటువైపు నార్మల్ చూడండి ఎంత బాగా తెరుచుకుంటా ఉంది కవటం, అటువైపుది పూర్తిగా మూతపడిపోయింది. ఈ పేషెంట్కి అలానే జరిగింది. అట్లా జరిగినప్పుడు గుండెలోంచి బయటికి రక్తం వెళ్ళదు, అంటే బాడీకి రక్తం సరిగా వెళ్ళదు. గుండె సో దీనివల్ల ఏంటంటే తల తిరగడం, మైకం కమ్మినట్లు ఉండడం, ఆయాసం, నొప్పి రావడం, గుండె గట్టి కొట్టుకొని దడ రావడం జరుగుతూ ఉంది. సో ఇట్లా వచ్చిన పేషెంట్కి మనకి ఖచ్చితంగా వాల్వ్ రీప్లేస్మెంట్ చేయాలి. సో రెండు ఆప్షన్స్, అటువైపు చూస్తే సర్జరీ, ఇటువైపు చూస్తే టావీ. మనం చేసింది తొడ దగ్గర నుంచి ఒక సన్న పైప్ లాంటి లోపలికి పంపించి గుండె దగ్గర చేస్తాము. ఓపెన్ అంటే అది చూడండి, గుండె మొత్తం కొయ్యాల్సి వస్తుంది, కండరాలు కానీ ఎముకలన్నీ. ఈ టావీ ప్రొసీజర్లో చూడండి, పైప్ అట్లా వెళ్ళి జస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తాం అనమాట. ఈ పైప్ ఇట్లా పంపించేసి పైదాకా అక్కడ మనం గుండె ఎక్కడైతే మనకు అక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ పెట్టి ఓపెన్ చేయొచ్చు. చూడ్డానికి సింపుల్గా కనిపించిన చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఇది. ఏ విషయంలో చిన్న తప్పు జరిగినా పేషెంట్ ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మన దగ్గర చేసిన ప్రొసీజర్ వీడియో. ఫస్ట్ ఈయనకి చాలా గట్టిగా మూతపడిపోవడం వల్ల బెలూన్ చేసాం ఫస్ట్. ఆ బెలూన్ అనేది చూడండి మీరు అక్కడ అటువైపు మంది ఫ్లోరో వీడియో, అది నీట్గా ఫస్ట్ బెలూన్తో కొంచెం ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత వాల్వ్ అనేది అక్కడ వాల్వ్ కనిపిస్తుంది కదా, వాల్వ్ కరెక్ట్గా కవటం మధ్యలో పెట్టి దాన్ని ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేసిన వెంటనే పేషెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా చేసాము ఈ ప్రొసీజర్ని మన దగ్గర. అది పూర్తిగా వాల్వ్ ఓపెన్ అయింది అటువైపు. ఇది మనం ఇట్లాంటి ప్రొసీజర్స్ ఎన్నెన్నో ఇక ముందు కూడా ఎన్నో చేస్తాము.
కిమ్స్ హాస్పిటల్లో మా హాస్పిటల్లో మొన్ననే త్రీ కే వాకథాన్ చేయడము, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఏమేమి సర్జరీ చేస్తున్నా అనేది మీ అందరి మీడియా మిత్రుల సహాయంతో అందరికీ, ప్రతి వాళ్ళకి, ఊర్లల్లో ఉండే వాళ్ళకి కానీ ఇట్లా పట్టణాల్లో ఉండే వాళ్ళకి కానీ అందరికీ ఒక అవగాహన కలిగించడానికే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. మన ప్రకాశం జిల్లాలోనే కాకుండా మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో నిమ్స్ నుంచి ట్రైన్ అయి youngest cardiologist who did TAVI అనేది ఒక కపిల్ కార్తికేయ రెడ్డి మాత్రమే. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రొసీజర్ చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. అది కూడా మన జిల్లా వాసి అయి ఉండడం ఇంకా కొంచెం గర్వంగా ఉంది. అట్లా కాకుండా మనకు ఎక్కడైనా సరే కార్డియాక్ అనేది కాదు, మన హాస్పిటల్లో న్యూరో కానీ గ్యాస్ట్రో కానీ ఏదైనా ఆర్థోపెడిక్స్ కానీ అన్ని విభాగాలు, ఎమర్జెన్సీ నుంచి క్రిటికల్ కేర్ ప్రతిదీ, ఈవెన్ కార్డియోథొరాసిక్ సర్జరీస్ కానీ. ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ అంటే మీరు ఒకప్పుడు కొన్ని సర్జరీస్కే ఇక్కడ, మిగతా అన్ని వేరే చోటికి పంపిస్తున్నారు, అటువంటి అపోహాలు ఏం పెట్టుకోకుండా బాడీలో ఉన్న ఏ అవయవం అయినా ఇబ్బంది కలిగినప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఎంటైర్ పేషెంట్ని మేము కేర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. మా ఇటువంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ని అందరూ ఉపయోగించుకోవాలి. అది కూడా ఏకైక హాస్పిటల్, కంప్లీట్ ఆరోగ్యశ్రీ ఉండి అన్ని విభాగాలు ఉన్న హాస్పిటల్ మనకు ప్రకాశం జిల్లాలోనే కాదు మూడు జిల్లాల్లో కూడా. ఈవెన్ మీరు గుంటూరు పోతే చిన్న చిన్న హాస్పిటల్ ఉంటాయి, అన్నీ ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఇంత పెద్ద hospital three fifty bed hospital మనకు లేదు ఈ మూడు జిల్లాలలో కూడా. ఈవెన్ నెల్లూరు పైన కూడా మీకు అపోలో కానీ మిగతా ఏ కూడా త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కాదు. అందుకని అందరూ చాలా ప్రకాశం జిల్లా వాసులందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే మనకు ఒక పెద్ద హాస్పిటల్, అన్ని రకాల ఫెసిలిటీ.
ఈరోజు ఈ సమావేశానికి కారణం మనం మన కిమ్స్ ఒంగోలులో అత్యంత అరుదైన ఒక చికిత్స చేయడం జరిగింది. దాని పేరు ఏంటంటే టావీ, అంటే trans catheter aortic valve implantation. నార్మల్గా ఏంటి అంటే మన గుండెలో కవాటాలు ఉంటాయి నాలుగు. ఆ కవాటాలు ఏదన్నా కాల్షియం పట్టో వయసు ప్రభావం వల్లనో మెల్లగా మూతపడడం జరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ అట్లా మూతపడిన తర్వాత కవాటాలు మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం, అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ. ఇంతకుముందు రక్తనాళాలు బ్లాక్ అయితే బైపాస్ సర్జరీలో రొటీన్గానే చేస్తున్నాం. కానీ కవాటాలు బ్లాక్ అయ్యాయి అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఒకటే మార్గం. మనకి బ్రహ్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ల వయసు, ఆల్రెడీ ఇంతకుముందు బైపాస్ ఆపరేషన్ అయింది. అతను కళ్ళు తిరిగి పడిపోయి వచ్చారు. టెస్ట్ అన్ని చేస్తే కవాటం పూర్తిగా దెబ్బతినింది. ఈయనకి కానీ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేశాము అంటే సర్జరీ నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువ అని టీం అంతా డిసైడ్ చేసుకొని ఈయనకి ఏది బెస్ట్, ఈయనకి ఆపరేషన్ చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది అని ఆపరేషన్ కోత ఎటువంటి కుట్లు లేకుండా, మత్తు కూడా అవసరం లేకుండా కేవలం తొడ దగ్గర నుంచి ఒక చిన్న పైప్ లాంటి పరికరాన్ని పంపించి దాని మీద వాల్వ్ని తీసుకొచ్చి డైరెక్ట్ గుండె లోపల అమర్చడం జరిగింది. ఇది జరిగిన రెండో రోజే పేషెంట్ నడవడం జరిగింది. రెండో రోజే ఆయన ఫుడ్, ఆయన అన్ని పనులు ఆయన చేసుకోవడం జరిగింది. ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్కి వెంటనే యాక్సెప్ట్ చేశారు. అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రొసీజరే ఇది, అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో మనం ప్రతి జాగ్రత్త చేయడం వల్ల చిన్న కాంప్లికేషన్ కూడా ఆస్కారం లేకుండా జరిగింది. ఈ ప్రొసీజర్ని ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే మన భారతదేశంలోనే నాకు తెలిసి ఒక వంద హాస్పిటల్స్ కన్నా ఎక్కువ చేయరు ఈ ప్రొసీజర్. మన ఆంధ్రప్రదేశ్లో మూడు నాలుగు ఆసుపత్రుల్లో కంటే చేయరు. కేవలం ఒంగోలు ప్రజలకే కాదు, మన రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి ఈ మెసేజ్ మనం స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే పక్క హాస్పిటల్స్తో పోలిస్తే చాలా తక్కువ ధరలో మన దగ్గర చేస్తున్నాము. మన ఏపీలో జరిగే మూడు నాలుగు హాస్పిటల్స్లో మన హాస్పిటల్లోనే చాలా తక్కువ ధరలో జరుగుతుంది. ఇప్పటి వరకు రాయలసీమ కానీ, నెల్లూరు కానీ, ఇటు శ్రీగా ఎక్కడ ఈ ప్రొసీజర్ చేయలేరు. అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది. ఇట్లాంటిది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తూ ఈ ప్రొసీజర్ సక్సెస్ఫుల్గా జరగడానికి వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణం. మన టీం కూడా మన దగ్గర ముగ్గురు కార్డియాలజిస్టులు ఉన్నాము. ఎక్సలెంట్ మన క్యాత్ ల్యాబ్ టీమ్ అందరూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఈ టావీ అనేదే కాదు, చిన్నపిల్లల్లో గుండె రంధ్రాలు ఆపరేషన్ లేకుండా క్లోజ్ చేయడం కానీ, పేస్ మేకర్స్ కానీ, స్టంట్లలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అంటే అన్ని చోట్ల స్టంట్స్ చేస్తారు, కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఓసిటీ, ఐవస్ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటి వరకు. ఇవి అన్నీ మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే కవర్ అవుతున్నాయి. మన దగ్గర వచ్చేయన్నీ అందరు ప్రజలు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. సో ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ నేనేమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది, ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అక్కడ.